Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Ramzan పర్వదినం సందర్భంగా Darsi వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాదరెడ్డి ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. Darsi పట్టణం కురిచేడు రోడ్లోని ఈద్గా మైదానంలో ఈ రోజు నిర్వహించిన రంజాన్ ప్రార్థనల్లో బూచేపల్లి పాల్గొన్నారు. అనంతరం ఆయన Sheikh corporation director doctor S M బాషాతో కలిసి మీడియాతో మాట్లాడారు.
ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఈ నెల మొత్తం భక్తి శ్రద్ధలతో అందరూ ఉపవాసం ఉండేసి అల్లా మీద ప్రేమతో ప్రతి ఒక్కరూ నిష్ఠగా చేసిన ప్రతి ముస్లిం సోదరులందరికీ సోదరీమణులందరికీ మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు. ముస్లిమ్స్ అంటే ఒక ఐక్యత, ఒక పట్టుదల, ఒక సమాజం కోసం, మంచి కోసం, పేదవాళ్ళ కోసం సహాయం చేయడం కోసం ప్రతి ముస్లిం సోదరులందరూ కష్టపడుతున్నారు. అదేవిధంగా బూచేపల్లి కుటుంబం కూడా పేదవాళ్ళకి సహాయం చేసిన భాగంగా ప్రతి సంవత్సరం ఎప్పుడు అండగా ఉంటుంది. అదేవిధంగా మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు ముస్లిం సోదరులందరికీ సాయం చేస్తా ఉన్నాం, అదే సాయం చేస్తూనే ఉంటాం. మరొకసారి కూడా ముస్లిం సోదరులకి, ముస్లిం సోదరులందరికీ కూడా ఎప్పుడు సహాయం చేస్తూ ఉంటాం. ముస్లిం సోదరులందరికీ బూచేపల్లి కుటుంబం ఎప్పుడు అండగా ఉంటుందని తెలియజేసుకుంటూ, ఏ సేవా కార్యక్రమం అయినా వాళ్ళకి ఎప్పుడు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు.
రంజాన్ మాసంలో ఈ రంజాన్ రోజు ఇంతమంది ఇక్కడ ముస్లిం సోదరులందరూ ఏకమై ఈ ప్రేయర్కి వచ్చేసిన ప్రతి ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ముందుగా ఈ నెల పవిత్రంగా ప్రతి ఒక్కరూ ఈ రంజాన్ మాసంలో అల్లాని ప్రార్థించుకుంటూ ప్రతి ఒక్క ఐక్య ఐక్యమత్య కోసం పేదలందరికీ సహాయం చేసుకుంటూ ఒక క్రమశిక్షణ ప్రకారం సమాజంలో ఒక మంచి పేరు కోసం ప్రతి ముస్లిం సోదరులందరూ కష్టపడుతున్నారు. అదేవిధంగా నాన్నగారి టైంలో నుంచి కూడా మేము మా చేతనైనంత వరకు ముస్లిం సోదరులందరికీ ఎప్పుడు అండగా ఉండేసి పెద్దలందరికీ సహాయం చేస్తున్నాము. మీ అందరికీ తెలుసు, బూచేపల్లి మీ అందరికీ తెలిసే ఉంటుంది, మీ అందరికీ సహాయ సహకారాలు చేస్తున్నాము. నాన్నగారి టైంలో కానీ మా టైంలో కానీ అమ్మ చైర్పర్సన్ టైంలో కానీ ఎన్నో విధాలుగా ప్లాట్ఫామ్ టైం డెవలప్మెంట్ కోసం కానీ కాంపౌండ్ వాల్స్ కానీ రకరకాల విధాలుగా ముస్లిం సోదరులందరికీ సహాయం చేస్తాము. అదేవిధంగా ప్రతిసారి కూడా మా మీద ప్రేమతో ముస్లిం సోదరులందరినీ మమ్మల్ని జాగ్రత్తగా చూసుకొని ఆశీర్వదిస్తున్న ప్రతి ముస్లిం సోదరులందరికీ మరీ మా నమస్కారాలు. అదేవిధంగా మీ ఏ ముస్లిం కార్యక్రమానికైనా మీరందరూ కలిసిమెలిసి మీ సోదరుడు మా శివప్రసాద్ అని చెప్పేసి ఏ అవసరం వచ్చినా ఎప్పుడైనా బూచేపల్లి కుటుంబాన్ని ఎప్పుడు ఏం కావాలో మా దగ్గర నుంచి తీసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి తీసుకోవాల్సింది. ఇప్పుడు మా సొంత మీ అందరూ మీ సొంత మనుషులాగా భావించి మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ప్రతి ముస్లిం సోదరులకు కానీ మసీదులు కానీ, ఇప్పుడు కొత్తగా ఇప్పుడే అక్షర మసీదు అక్షర మసీదు కూడా కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు, దానికి కూడా మా సహాయ సహకారాలు ఎప్పుడు చేస్తాం. ఇందాక ఒక గొప్ప విషయం చెప్పారు, కులాలకి మతాలకి అతీతంగా అందరు కలిసి చేస్తామని చెప్తున్నారు. మా వంతు మా కృషి చేసి ఆ మసీదుకి కూడా మా తరపు నుంచి మా చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఒక ఐదు లక్షల రూపాయలు కూడా సహాయం చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఎప్పుడైనా బూచేపల్లి కుటుంబం మేము కానీ ఎప్పుడైనా మీ అందరూ ముస్లిం సోదరులకు అండగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఆ అల్లా దయ వల్ల ఈ రాష్ట్రంలో ఈ దేశంలో కూడా ముస్లిం సోదరులందరికీ ఆ యేసు ఆ అల్లా ప్రభు అల్లా అందరూ కలిసిమెలిసి అందరికీ ప్రతి ఒక్కరికి న్యాయం చేసి ప్రతి ఇంట్లో సిరులు పండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మీరందరూ సుఖశాంతి సంతోషాలతో బాగుండాలని చెప్పేసి ఆ అల్లాని కోరుకుంటూ, అల్లాని కూడా మీ అందరూ కూడా మా మా వంతు దువా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అల్లా దీవెనలు కూడా మా కుటుంబం మీద మా మీద ఎప్పుడు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
देर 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 तक खड़े होने के मकसद को अल्लाह पूरा फरमा, पूरा फरमा। फ़राइज़ को मजबूती के साथ, पाबंदी के साथ।
Like, share, subscribe, and get notification.